Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వర్షాకాలం ప్రారంభం అయిపోయింది. వర్షాకాలం వస్తూ వస్తూ ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను వెంట పెట్టుకుని వస్తుంది. ఈ సీజన్లో ఆహారం, నీరు బాగా కలుషితం అవుతాయి. వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. దీనివల్ల మనలో చాలామందికి గొంతు నొప్పి వస్తుంది. గొంతు నొప్పి కారణంగా ఆహారం తినాలన్నా ఏదైనా తాగాలన్నా చాలా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు మనం రెండు చిట్కాలను తెలుసుకుందాం. ఈ చిట్కాలను ఫాలో అయితే గొంతు నొప్పి నుండి చాలా తొందరగా ఉపశమనం లభిస్తుంది. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. దీనికోసం మనం సొంటి పొడి తీసుకోవాలి. ఒక బౌల్లో సొంటి పొడిని తీసుకోవాలి. సొంటి పొడి మార్కెట్లో లభ్యమవుతుంది. కానీ మనం అలా ఆ పొడిని కాకుండా మన ఇంటిలో సొంటి కొమ్ములను తెచ్చుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేతిలో వేగించి మెత్తని పొడిగా తయారు చేసుకుని ఆ పొడిని మాత్రమే వాడాలి. ఎందుకంటే పొడి రూపంలో మనం మార్కెట్లో కొన్నప్పుడు కల్తీ జరిగే అవకాశం ఉంది. ఇది గొంతు నొప్పి, గొంతులో శ్లేష్మం, కఫం వంటి అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. వర్షాకాలంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జీర్ణ సంబంధ సమస్యలను కూడా తగ్గించడంలో సొంటి పొడి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో అర స్పూను తేనె వేసి బాగా కలపాలి. తేనె కూడా ఆర్గానిక్ తేనె వాడితే మంచిది. తేనెలో ఉన్న పోషకాలు అలాగే యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు గొంతు నొప్పిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. ఈ పొడిని తేనెలో కలిపి ఈ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ విధంగా తీసుకోవటం వలన గొంతు నొప్పి, దగ్గు, గొంతులో వాపు అన్నీ తగ్గుతాయి. అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు గొంతుకు సంబంధించి. ఇక ఆ తర్వాత మరో రెమెడీ తెలుసుకుందాం. మనం ఈ రెమెడీ కోసం అల్లం తీసుకుంటున్నాం. అల్లంను శుభ్రంగా కడిగి పై తొక్క తీసి అల్లం నుంచి రసాన్ని తీసుకోవాలి. చూశారు కదా, అల్లం పై తొక్క తీసేసాము. ఇప్పుడు దీంతో కోరాలి. ఈ కోరిన మిశ్రమం నుంచి మనం రసం తీసుకోవాలి. ఈ మిశ్రమం తీసుకోవటం వలన కీళ్ళు, ఎముకల నొప్పులు తగ్గుతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన వాపును తగ్గించడానికి సహాయపడి ఎముకలకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. చూసారుగా, ఈ విధంగా కోరి దీని నుంచి రసం తీయాలి. ఇక మైగ్రేన్ తలనొప్పి తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఈ అల్లం, సొంటి పొడి, తేనె ఇలా ఈ సీజన్లో తీసుకుంటే ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. దీనిలో అర స్పూన్ తేనె వేసి కలపాలి. అల్లం రసం తీసుకున్నాం కదా, దీనిలో అర స్పూన్ తేనె వేసి బాగా కలపాలి. అల్లం రసం, తేనె లేదంటే సొంటి పొడి, తేనె, ఈ రెండింటిలో ఏ రెమెడీ ఫాలో అయినా గొంతు నొప్పి, అలాగే మైగ్రేన్ తలనొప్పి, డయాబెటీస్, గొంతులో కఫం వంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వర్షాకాలంలో ఈ రెండు చిట్కాలలో ఒక చిట్కాను రోజు విడిచి రోజు ఫాలో అయితే మనకు సీజనల్గా వచ్చే సమస్యలు ఏమీ రాకుండా ఆరోగ్యంగా ఉంటాం. మన శరీరం రోగనిరోధక శక్తి బాగా ఉంటే వ్యాధులు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ రెండు చిట్కాలను ఫాలో అవ్వచ్చు. కాస్త సమయాన్ని కేటాయిస్తే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సొంటి పొడి, తేనె, అల్లం ఈ మూడింటితో కలిపి తయారు చేసుకున్న ఈ రెండు చిట్కాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.